ప్రస్తుతం జరుగుతున్న హాట్ టాపిక్ వచ్చేసి వక్ఫ్ బోర్డు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ, కొత్తగా జరిగిన సవరణలు. అయితే ఇప్పుడు ఈ విషయం మీద సర్వత్రా చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో అసలు ఈ వక్ఫ్ బోర్డును ఎందుకు నిర్వహించారు, తర్వాత దీన్ని ఎందుకు సవరణ చేయాల్సి వచ్చిందని మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే, దీనికి సంబంధించి దాదాపుగా 1995లో వక్ఫ్ బోర్డు చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టంలో సంబంధించి ఆస్తుల పరిరక్షణ అంటే అది స్వతహాగా ఒక అంటే వక్ఫ్ బోర్డుకు మసీదుకి కానీ ఇవ్వడం, తర్వాత వచ్చిన రెవెన్యూ తోటి ఈ మసీదులు కానీ తర్వాత ఇవన్నీ కూడా నిర్వహణకు ఇవ్వాలని చెప్పేసి అన్న నేపథ్యంలో ఇప్పుడు దీంట్లో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి అని ముస్లిం మత పెద్దలు ఒప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ మోదీ సర్కార్ వచ్చిన తర్వాత దీంట్లో ఈ 1995లో ఏమైతే చట్టం వచ్చిందో ఈ చట్టంలో మార్పులు రావాలి అని చెప్పని కూడా ఈ మార్పులు తెస్తున్నట్టు తెలుస్తా ఉంది. దీంట్లో ప్రధానంగా చూస్తే ముస్లిం సమాజంలో దాన ధర్మాలు, ఆస్తులు, మతపరమైన సామాజిక ఉద్యోగ అంటే ఉద్దేశాలను పరిరక్షించడం కోసం కొన్ని లోపాలు ఉన్నాయి. దానికి సంబంధించి పారదర్శకత లేదు అని చెప్పేసి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 2025లో ఈ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. 1990 చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డు అనేది ముస్లిం చట్టం కింద ఒక వ్యక్తి తన ఆస్తిని మతపరమైన దాతృత్వాల కోసం శాశ్వతంగా అంకితం చేయకపోవడం దీని మీద ఏర్పాటు చేయబడింది. సో దీంట్లో వారసత్వంగా ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా సదరు ఆ మసీదులకే చెందుతాయి. తర్వాత దాతృత్వ సంబంధించిన వ్యవహారంలో ఇన్ని ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. సో దీంట్లో ఈ ప్రధానంగా మనం గమనిస్తే ఈ వక్ఫ్ బోర్డు చట్టం ఏం చెప్తుందంటే, ప్రధానంగా ఈ వక్ఫ్ బోర్డు ఏదైనా ల్యాండ్ కనుక ల్యాండ్ కానీ ఆస్తులు కానీ వక్ఫ్ బోర్డుకి ఇస్తున్నా తెలిసినప్పుడు ఇది వక్ఫ్ బోర్డు పరిరక్షణలో ఉంటుంది. ఈ మొత్తం కూడా ఈ కమిషనర్ చూస్తా ఉంది. దీనికి సంబంధించి వివాదాలకు సంబంధించిన వ్యవహారంలో గతంలో ఉంటే ఏ కోర్టులు కూడా దీని మీద విచారణ చేపట్టకూడదని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంది. దీంట్లో వివాదాలను వక్ఫ్ ట్రిబ్యునల్ పరిష్కరించే విధంగా, తర్వాత దీంట్లో వక్ఫ్ బోర్డు మొత్తంలో కూడా ఓన్లీ ముస్లింలు మాత్రమే దీంట్లో సభ్యులుగా ఉండాలని చెప్పేసి అని, దీంట్లో గతంలో చాలా రకాలైన ఇంప్లిమెంటేషన్ లో అవకతవకలు జరిగాయి. తర్వాత దీంట్లో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు తలొగ్గి వక్ఫ్ బోర్డులో ఉన్న కొంతమంది సభ్యులు ఈ ఆస్తులను అమ్మారు అని చెప్పేసి దాని మీద ఇప్పుడు ఈ కొత్త Unified Waqf Management Empowerment, తర్వాత దీనికి సంబంధించిన ఎఫిషియన్సీ అండ్ డెవలప్మెంట్ యాక్ట్, దీన్ని మొత్తంగా మనం గమనిస్తే Unified Waqf Management Empowerment Efficiency and Development Act గా దీన్ని పేరు తెచ్చి ఈ బిల్లు మొత్తం కూడా పారదర్శకంగా ఉండబోతుంది అన్న నిబంధన దాని మీద అన్నింటినీ కూడా వాళ్లకు చెందాల్సిన విషయంలో ఇన్వాల్వ్మెంట్ ఎవరు లేకుండా, ఎవరు కూడా దీన్ని అక్రమంగా అమ్ముకోకుండా ఉండటానికి ఈ చట్టం తీసుకొచ్చారని చెప్పని కూడా మోదీ సర్కార్ చెప్తుంది. ఒక అనుమానం రావచ్చు, ఈ వక్ఫ్ అంటే ఏంది? ఇస్లాం సంప్రదాయంలో ముస్లిం సమాజ ప్రయోజనం కోసం చేసే దానాన్ని లేదా విరాళాన్ని వక్ఫ్ అంటారు. ఈ వక్ఫ్ ఆస్తులన్నీ కూడా భగవంతుడు చెందుతాయని భావించి వాటిని అమ్మటం లేదా ఇతర ప్రయోజనాలను ఉపయోగించడం కూడా చేయకూడదు. ఓన్లీ మసీదుకి కానీ దాన ధర్మాల కోసం మాత్రమే దాన్ని ఉపయోగించాలని చెప్పని చాలా స్పష్టంగా ఉంది. దీంట్లో ఈ వక్ఫ్ భూములకు సంబంధించిన ఇవన్నీ కూడా మసీదులు, మదరాసాలు, తర్వాత శ్మశాన వాటికలు, అనాథాశ్రయాల నిర్మాణం, దీనికోసం మాత్రమే వీటిని ఉపయోగించాలి. ఇలా దాదాపుగా ఇలా సేకరించిన భూమి అంటే స్వచ్ఛందంగా ఇచ్చిన భూమి భారతదేశంలో వక్ఫ్ సంప్రదాయం ప్రకారం 12వ శతాబ్దంలో మధ్య ఆసియా నుంచి వచ్చిన ముస్లిం పాలకులైన ఢిల్లీ సుల్తాన్ల పాలనతో ఇది మొదలైంది. దీనికి సంబంధించి ఈ వక్ఫ్ బోర్డులో అవినీతి చాలా తీవ్ర అంశంగా ఉంది అని చెప్పని ముస్లిం సంఘాలే అంగీకరిస్తున్నాయి. అనేక మంది బోర్డు సభ్యులు ఈ నిబంధనలు ఉల్లంఘించి కబ్జాదారులతో రాజీ పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఆస్తుల్లో గణనీయంగా చాలా మంది వ్యక్తులు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమించాయని చెప్పని కూడా విమర్శకులు అంటున్నారు. సో ఇప్పుడు మనం ఈ కొత్త బిల్లుతో వచ్చిన వివాదాలు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. గత రెండేళ్లలో వక్ఫ్కు సంబంధించిన దేశంలోని వివిధ హైకోర్టులు దాదాపుగా 120 పిటిషన్ దాఖలయ్యాయి. సో దీంట్లో వక్ఫ్ చట్టంలో సవరణలు ప్రస్తావించిన తర్వాత ఇవన్నీ కూడా దాఖలయ్యాయని చెప్పేసి అని ఈ వక్ఫ్ యాక్ట్ చెల్లుబాటును సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలయ్యాయి. కాబట్టి జైనులు, సిక్కులు, ఇతర మైనార్టీకి సంబంధించిన చట్టాలు కూడా వర్తించినప్పుడు వక్ఫ్ చట్టం మాత్రం ఎలా చెల్లుబాటు అవుతుందని చెప్పన్న రకరకాల పిటిషన్ దాఖలైన నేపథ్యంలో కొన్ని విధి విధానాలను మార్చాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, తర్వాత దీంట్లో ఈ ఆస్తుల పరిరక్షణ గురించి ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉందని చెప్పేసి కూడా ఈ బిల్లులో కొన్ని ముఖ్యమైన పాయింట్ యాడ్ చేయడం జరుగుతా ఉంది. ఈ కొత్త బిల్లులో పొందుపరిచిన ప్రొవిజన్లో ఎలాంటి ముస్లిం ఆస్తులు దానం చేయవచ్చు వివరించారు. దాన్ని ఒకసారి గమనిస్తే తనకు యాజమాన్య హక్కులు ఉండి 5 ఏళ్ల పాటు క్రమం తప్పకుండా ముస్లిం మతాన్ని ఆచరించిన వ్యక్తులను ఈ ఆస్తులను దానం చేయడానికి అర్హుడు అని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇదే కాకుండా ఈ వక్ఫ్ చట్టంలో రెండు రకాల ఆస్తులను ప్రస్తావించారు. ఇందులో అల్లా పేరుతో ఉన్న వక్ఫ్ ఒకటి, అల్లాకు అంకితం చేసిన వక్ఫ్ ఒకటి.